నమస్తే, CLUETODAY news కి స్వాగతం. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 234 వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా విబి వెంకటనారాయణ, ప్రధాన కార్యదర్శి కోలి సంఘం తెలంగాణ రాష్ట్రం, బర్ల దేవేందర్ వైస్ ప్రెసిడెంట్ కోలి సంఘం తెలంగాణ రాష్ట్రం, ఉదారి సుదర్శన్ కార్యనిర్వాహక సభ్యుడు కోలి సంఘం తెలంగాణ రాష్ట్ర మరియు కె విజయ్ కుమార్ వైస్ ప్రెసిడెంట్ కోలి సంఘం తెలంగాణ రాష్ట్రం విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విబి వెంకటనారాయణ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక దశ దిశ చూపిన మహానేత అంబేద్కర్ అని అన్నారు.
మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. అంటే వాళ్ళు మళ్ళీ అంబేద్కర్ పుస్తకం చదవాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి అంబేద్కర్ జీవిత చరిత్ర పూర్తిగా తెలిసిపోతుంది. అందుకోసమనే అంబేద్కర్ గారిని చదవలేదా అంబేద్కర్ కార్యక్రమాన్ని తీసుకుని రావాలి అందరూ కూడా. ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో, అంటే అందరూ పురుషులు కాకుండా కుటుంబ సభ్యులతో, అంటే భార్య పిల్లలతో సహా అందరూ వచ్చే విధంగా మనం అందరం కూడా అందరికీ చెప్పి మన ముందుగా మన ఇంట్లో మన తల్లిదండ్రులను మన భార్య పిల్లల్ని తీసుకొచ్చే విధంగా అందరూ కూడా ప్రోత్సాహం ఉంటే ఈ యొక్క కార్యక్రమం 12వ తారీఖు 10వ నెల 2025 తారీఖు నాడు సాయంత్రం 7 గంటలకు మన ఘట్కేసర్ పాత మున్సిపల్ ఆఫీస్ ఏదైతున్నదో సాయంత్రం 7 గంటలకు అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేసే దిశగా మనం అందరం కూడా ప్రచారం చేసే అవసరం ఉందని తెలియజేసుకుంటాం. ఘట్కేసర్లో ఈ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిత్యపూలమాల కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రం కారణం కాదు. దానికి పద్మశ్రీ నరరవి కుమార్ గారు, మేకా దాసు గారు, మా ప్రతి నిత్యం మా వెంట ఉండి మాకు సహకరిస్తున్న ప్రతి దాదాపు ఈ యొక్క కార్యక్రమానికి ఓ 20-30 సార్లు అటెండ్ అయిన మన రామరెడ్డి గారు, మరియు కలపల ఈశ్వరన్న గారు, అంకం సురేష్ అన్న గారు, వెంకటనారాయణ గారు, మరియు అన్న నరసింహరావు గారు, కడపల మల్లేశన్న గారు, శ్రీరామన్న గారు, అన్న శ్రీరన్న గారు, మరియు బాల గణేష్ గౌడ్ గారు, బండారు రామదాస్ అన్న గారు, మరియు లలిత్ గారు, ఉపేందర్ గారు, భరత్ గారు, విష్ణు గారు, విజయ్ కుమార్ అన్న గారు, మరియు కృష్ణరాజన్న గారు, పత్రికా విలేకరు మరియు మీడియా మిత్రులు, వీరందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.
ఈ అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అలాగే డిక్కీ సంస్థ ఏదైతే ఉందో ఈయన భుజాల మీద వేసుకొని, అంటే ఆయనకి ఎంతమంది సహకరిస్తున్నారో మనకైతే ఐడియా లేదు, చేస్తున్నందుకు ఈయన కూడా అంబేద్కర్ అడుగుజాడలు నడుస్తుండు కాబట్టి ఈయన కూడా 2 పేజీలు ఉంటాయి ప్రపంచంలో అని నేను అనుకుంటున్నాను. అరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే అరుణ్ కుమార్తో పాటు ఎంతోమంది స్టార్ట్ చేసిరు నిత్య పూలమాలయలు, అందరూ కరుమలయలు, వాన వచ్చినా ఎండొచ్చినా ఏమొచ్చినా పండుగ వచ్చినా పాపం వచ్చినా ప్రతి వారం ఆయన చేస్తుండు కాబట్టి అరుణ్ కుమార్కి ఎంతో ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం ఏం చేస్తామంటే ఆ దేవుడు కళ్ళకు వచ్చింది, ఈ దేవుడు కళ్ళకు వచ్చింది, నాకు గుడి కట్టమండు అని అంటారు. కానీ అంబేద్కర్ కళ్ళకు వచ్చిందని ఎవరు చెప్పరు. ఎందుకంటే అంబేద్కర్ కూడా ఒక దేవుడు అంటాడు. ఆయన ఏం చెప్పిండంటే చదువుకోమన్నాడు, గుడి కట్టమన్నాడు అని చెప్పలేదు. కానీ గుడి చదువుకోమన్నాడు, బడి కట్టమన్నాడు. ఆయన ప్రతి ఒక్కరికి చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి చదువు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక స్కూల్ అనేది ఉండాలి అని చెప్పిన మహా గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. కింది బడుగు బడిగిన వర్గాలు ఎవరినైతుందో ఆయనే గుర్తించి అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రాసింది కాబట్టి ఈ ఫలాలన్నీ మనం అనుభవిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చినా, ఇంకేదైనా పదవి వచ్చినా, ఏం చేసినా కాబట్టి ఆయన రాజ్యాంగం చేసింది కాబట్టి మనకందరికి వచ్చి అనుభవిస్తున్నాం. కాబట్టి జయబోలో అంబేద్కర్కి, జయబోలో అంబేద్కర్కి.
ప్రతి వారం జరిగే విధంగా మాదిరిగానే అంబేద్కర్ యొక్క ఏదైతే సంస్కరణ దినం ఏదైతే జరుపుతున్నారో అది చాలా సంతోషము. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ. ఒకే ఒకటి, ఇవాళ అందరం మనము ఈ దేశంలో ఏదైతే బతుకుతున్నామో అది కేవలం రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగం. ఎంతోమంది మేధావులు ఉన్నారు అనుకున్న రోజులలో కూడా అంబేద్కర్ గారిలో మన పెద్దలు నిర్ణయించి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన రాజ్యాంగం అందరికీ ఆ హక్కులు, మహిళలకు, పురుషులకు, అదేవిధంగా అన్ని జాతుల వారికి కూడా సమాన హక్కులు ఇచ్చింది. అందరూ కూడా చదువుకోవాలని అందరికీ హక్కులు ఏర్పాటు చేసి ఆ మహనీయుని ఇక్కడ ఘట్కేసర్లో ప్రతి వారం సంస్కరణ ఏదైతే చేస్తున్నారో ఆ క్రమం నేను నిజంగా గర్వపడుతున్నాను. నేను అన్నిసార్లు రాలేకపోయినా నేనైతే అనుకుంటున్నాను చాలా మంచి కార్యక్రమం. అయితే నేను కొన్ని భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు తిరిగినాను, కానీ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ మహారాష్ట్రలో ఉన్నట్టు ఇక్కడ ప్రతి ఊర్లో అక్కడ పలకరిస్తేనే అంబేద్కర్ ఫేమస్. భీమ్ జై భీమ్ అనే పలకరిస్తారు. ఎవరైనా పలకరిస్తే, ఎవరిని పలకరించినా జై భీమ్ అనే చెప్తారు. కాబట్టి అక్కడ ఆయన పుట్టినందుకో ఏమో కానీ ఆ ప్రాంతాల్లో అంబేద్కర్ యొక్క వాదం చాలా గట్టిగా ఉండేది. ఆయన ఎస్సీలు ఎస్టీలకు ప్రత్యేకంగా ఎక్కువ హక్కులు కల్పించారు. నేను ఎప్పుడు బాధపడుతుంటే ఏంటంటే మన ఘట్కేసర్లో ఉన్న ఎస్సీలు అది గ్రహించి ఆయనను కూడా ఒక సంస్కరణ చేసి ఆయన అడుగుజాడలో నడిచితే ఇంకా అభివృద్ధి చెందుతారని నేను కోరుకుంటూ, ఇట్లాంటి మహనీయులు ఎన్ని జన్మలెత్తినా ఆయన జీవితంలో మర్చిపోలేని విషయం. ఎల్లవేళలా మనం సమర్థిస్తాం. నేను ఎక్కువ మాటలు చేతగానోని, ఎక్కువ నా ఆలోచన ఉంటుంది కానీ మాటలలో పెట్టలేని విషయం. కానీ ఎంత ఆయన గురించిన మనం ఆయన చేసిన చాలా తక్కువ. ఇంత తెలివి కల్లోడు జ్ఞాని ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరు. ఇవాళ రాజ్యాంగం గురించి మీకు తెలియకపోవచ్చు, చాలామంది తెలుసు. నేను కొద్దిగా రాజ్యాంగాన్ని ఫాలో అయిన కాబట్టి ఎంత ఆలోచన చేసి ఈ రాజ్యాంగాన్ని రాసుకోబడ్డాడు. నిజంగా ఆయన ఎల్లవేళలో మనం అందరం రుణపడి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, తర్వాత ప్రతి వారం చేసుకున్న మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా
అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇందులో భాగంగా వారు చెప్పినట్టుగా అంబేద్కర్ జీవిత చరిత్ర మనకు అందరికీ 10% తెలుసు, కానీ 90% ఈ యొక్క అంబేద్కర్ చరిత్ర నాటకం ద్వారా మనందరూ తెలుసుకుని ఆ ఒక్క ఉద్దేశంతో ఎవరు ముందు రాకున్నా నేను మొత్తం స్వచ్ఛందంగా ముందుకొచ్చి టోటల్ అంటే ఎవరైనా స్వచ్ఛందంగా ఇస్తే తీసుకోవాలనుకున్నాము, బలవంతాన్ని అడుగు లేదు, ఈ మనీ ఫోర్స్ చేయడం లేదు. స్వచ్ఛందంగా నేను ఒక ఫస్ట్ మొదటి 50% పెట్టుకోవాలనుకున్నాను. ఈ మన లోకల్ అంబేద్కర్ సంఘం నుంచి కానీ మన డిస్ట్రిక్ట్ నుంచి కానీ అలా పెట్టుకుంటే వాళ్ళ తరపు నుండి నేను బ్యాక్ నుండి చేయించాలని అనుకున్నాను. ఆ మాట కూడా వాళ్ళకి చెప్పాను. నా పేరు కానీ నా ఫోటో కానీ లేకుండా వెనుకుండి నేను 50% స్పాన్సర్ చేయాలనుకున్నాను. కానీ ఎందుకో కొన్ని కారణాల వల్ల టైం అనుకూలించలేదు, వాళ్ళు వెళ్ళలేదు. ఈ రోజు మేము 100% నేనే పెట్టుకోవాలనుకున్నాను. దీని గురించి ఎవరైనా ముందుకు వచ్చి ఇస్తే తీసుకోవడం తప్ప బలవంతాన్ని అడిగేది లేదు. ఎంత ఖర్చు అయినా మ్యాక్సిమం అరుణ్ కుమార్ తెలుస్తుంది. ఎందుకంటే నేను జీవితంలో అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొందాను. అంబేద్కర్ విగ్రహం కానీ అంబేద్కర్ ఆలోచన విధానం కానీ ఎంతమంది సమాజానికి ఏమి ఇచ్చినానని చివరిలో కొంతమంది యువకులు అనుకుంటున్నారు ఇన్ని చేసారు. ఒక సమాజానికి నా ద్వారా ఆయన చరిత్రను కళ్ళకు కట్టినట్టుగా పుస్తకాలు చదవడం వేరు, చరిత్ర చూడడం వేరు. అది నిజంగా మీరు అందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఉండాలి, మధ్యలో వస్తే మాత్రం మీకు అర్థం కాదు. దయచేసి 1.5 2 hours లోపల అయిపోతుంది. ఇది నాటకం అంటే 3-4 గంటలు ఏముండదు. ఒకసారి మీరు కూర్చుంటే చాలు, మీరు ఒక అర్ధ గంట కూర్చొని చూడరు, మీరు బోర్ వస్తే వెళ్ళిపోవచ్చు. కానీ మీరు వచ్చారంటే పోనీ వీలు ఉండదు. నన్ను కూడా వాళ్ళు చీఫ్ గెస్ట్ ఈ ప్రోగ్రామ్ వేసిన హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపో అని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ 7 to 7:30 మధ్య 9 వరకు క్లోజ్ అయిపోతుంది నైట్. ఇక్కడ లైటింగ్ గీటింగ్ ఉంటుంది కాబట్టి మోడర్న్ టెక్నాలజీ. ఆయన చరిత్ర మనకు తెలియని చాలా విషయాల ద్వారా నాటక రూపంలో చిత్ర రూపంలో చూస్తే మన కళ్ళ కట్టినట్టు ఉంటుంది. వెనకట కనికట్టు డ్రామాలు అవి అనేవారు, అవన్నీ అక్కడ వాళ్ళు చూసి మనకు మోడర్న్ స్టైల్ గా ఇప్పుడున్నదంటే అంబేద్కర్ ఒక పూర్తి చరిత్ర బై బర్త్ నుంచి చనిపోయే వరకు ఆయన చేసింది ఏంది, ఏమేం చేయాలని సమాజాన్ని ఏమి ఇచ్చాడో, ఈనాడు మనం రిజర్వేషన్ కానీ ఇవన్నీ అనుభవిస్తున్నామంటే ఆయన చలవే కాబట్టి ఆయన రుణం తీర్చుకోవడం కూడా మన వన్ పని కూడా కాదు. అందుకే ఒక రోజు ఆయన గురించి త్యాగం చేయాలని మీరు అందరికి మనమే చెప్తున్నాము. మీరు ఠాగూర్ సినిమా లెక్కలు ఒకరికి ఇద్దరు ఇద్దరు చెప్పి మీరు ఏం చేయకుండా పర్లేదు, ఆ ప్రోగ్రామ్ వచ్చి కూర్చొని చూసుకోవాలని కోరుకుంటున్నాను నేను. దానివల్ల తర్వాత ఒక రోజు మీటింగ్ అన్నగారి సమక్షంలో పిలిపించి పెట్టిస్తాం. మీరు రామరెడ్డి గారిని ఎందుకు దీన్ని ఇనాగ్రేషన్ చేయించాలనుకుంటున్నామంటే మన మండలంలో ఉన్న ఏకైక మనకు అన్నగారు ఒకటే ఎమ్మెల్సీ చైర్మన్ ఉన్నారు కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బందులు. అది కూడా ఒకటి ఏంటంటే ఊరు పెద్ద తరం ఉన్న ఏకైక వ్యక్తి దాసాను కూడా పెంచాము. ఆ రోజు అంబేద్కర్ గురించి ఫౌండర్ నుంచి స్టార్టింగ్ నుంచి చేసి కూడా మన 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 సమాజం అన్నదంటే కూడా రామరెడ్డి గారు తెచ్చుకొని మనకు అనుకూలంగా ఉండి వాళ్ళ ఇంట్లో కలిసినట్టు మనకు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు మాకు అన్నవ సంబంధం, వాళ్ళ ఇల్లు కూడా మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మాకు ఇంకా ఎక్కువ అట్రాక్షన్ ఉంటుంది. ఒకప్పుడు వాటర్ లేనప్పుడు కూడా వాళ్ళు మాకు అందరి ఇళ్ళ బాత్రూమ్లు అంటే 40-50 ఏళ్ళకి స్నానం కూడా వాళ్ళు వాటర్ సిస్టమ్ పెట్టి మా అందరికి సోషల్ మూవ్మెంట్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మాకు కూడా అప్పుడు అర్థమైంది, మేము మరీ చిన్నగా ఉన్నాము, ఇంత సర్వీస్ చేస్తున్నారని మాకు అప్పుడు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది వీళ్ళు చేసిన చాలా వీళ్ళు ఆస్తులు కూడా కొట్టుకొని అట్లా చేసిన చాలా మంది అటువంటి వాళ్ళు. మనకు తెలిసిన మన రామరెడ్డి గారి, రామరెడ్డి మామ లక్ష్మణరెడ్డి గారి అంటే నేను ఇంకా చిన్న నాకు తెలియదు, తక్కువ తెలుసు. రామరెడ్డి గారు ఎంతో చేశారు, గుళ్ళు కూడా కట్టించారు మన వాళ్ళకు తక్కువ పరిస్థితులకు. లోకల్ ఆయన మంటలు కోవత్తులా కరిగిపోయినా కానీ ఎక్కడి నుంచి తెచ్చిచ్చినా కానీ మ్యాక్సిమం మన వాళ్ళకు హెల్ప్ చేసిండు. అందుకే ఈ నాటకం ఆయన ద్వారానే ప్రారంభించాలని, ఆయన కూడా ఆ రోజు ముందు నుండి స్టార్టింగ్ చేస్తే ఉండాలని, మాకు అంతకంటే పెద్ద గెస్ట్ అవసరం లేదని కూడా కోరుకుంటున్నాం. వస్తే సంతోషపడతాము. మాకు ఊర్లో మండలు ఉన్న వాళ్ళే ముఖ్యము, బయట వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, అది పెద్ద మాకు అవసరం లేదు. మేము ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము రాజకీయంగా లబ్ధి పొందలేదు, షో చేసేది లేదు. మేము మనుషులను గెలుచుకోవాలి, అంబేద్కర్ చరిత్రను మీకు తెలియజేయాలనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఇది చేయడం జరిగింది. అందరి అభిప్రాయం కూడా రామిరెడ్డి పిలవాలన్నారు. మేము ఎంతో మంది అంతా డిస్కస్ జరిగినప్పుడు రామిరెడ్డి ఫస్ట్ పేరు వచ్చింది. సెకండ్ ఇద్దరి దాసనతో చేయించాలనుకున్నాము కాబట్టి దాసన కొన్ని కాలం రాలేకపోయినాం కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రాం ముందుంచి రామిరెడ్డి గారు ఈ కార్యక్రమం నడిపించి మేమే వెనకనే ఉంటాము. ఆయన ద్వారా ఈ ప్రోగ్రాం ఆయన మాకంటే 27 ఏళ్ళు ముందున్నా కానీ మాకంటే యువకుడుగా ఉంటాడు కాబట్టి రామనేతన్న గారు, దాసు గాని, అరుణ్ కుమార్ అందరూ, మా మల్లేష గాని వీళ్ళందరూ భుజస్కంధాలు వేసుకొని మీరు చేయవలసింది ఏంటంటే దానికి సంబంధించిన తీసుకొచ్చి కూర్చుండబెట్టడమే. కూర్చుండబెట్టినాక లేచిపోవడం వద్దని వాళ్ళు తీసుకుంటారు దామేస వాళ్ళు, నాటకం చదివే వాళ్ళు. ఎందుకంటే 5 సార్లు చూసినట్టు ఒకే నాటకాన్ని అరుణ్ కుమార్ అంటే అంత ఈజీ కాదు. కాబట్టి దయచేసి కుటుంబంతో సార్ అంటే పిల్లలకు వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఈ ప్రోగ్రాం ద్వారా మీరు అంబేద్కర్ 100 పుస్తకాలు చదివినట్టు అంత విలువ ఉంటుంది. మీరు ఏం చదువుకున్న నాటకం ద్వారా పూర్తిగా తెలుసుకోవచ్చు. అంబేద్కర్ చరిత్ర నాటకం వేసే పక్కన పెడదాం మనకు అందులో ఉన్న థీమ్ తీసుకుందాం మనం. ఆయన అంబేద్కర్ ఏంది, ఎలా పుట్టాడు, ఆయన ఏం చేశాడు, ఎంత స్ట్రగుల్ చేశాడు, ఒకనాడు మన పరిస్థితి.